BHARATTODAY TELUGU NEWS కి స్వాగతం. కృష్ణా గన్నవరం కోర్టు ఆవరణలో మాజీ ఎమ్మెల్యే వంశీతో టీడీపీ నాయకుల ఫోటోలో హల్చల్. సోషల్ మీడియాలో టీడీపీ నాయకులు వైసీపీలోకి చేరిక అంటూ పోస్టింగ్లు. కేసు పనిపై కోర్టు ఆవరణం ఉండగా అదే సమయానికి మాజీ ఎమ్మెల్యే వంశీ వచ్చిన సంఘటన తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో పోస్టులపై మండిపడిన టీడీపీ శ్రేణులు. మంచి విధానం కలిగిన party Telugu Desam party, YCP party వాళ్లకు మేము ఎవరం సపోర్టు చేయలేదు. ఎప్పుడూ తెలుగుదేశం పార్టీలోనే ఉంటాం, తెలుగుదేశం పార్టీలోనే చచ్చిపోతాము. కొంతమంది వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నామని పిచ్చివాగుడు వాగుతున్నారన్నారు.
సార్ మీడియాకి, ఎలక్ట్రల్ మీడియాకి మీ అందరికి కూడా శుభాశీస్సులు. అయితే గన్నవరం మాజీ శాసనసభ్యుడు వల్లభనేని వంశీ గురించి, ఎందుకంటే అతను యువతకాడి నుంచి కూడా నా కొట్టుకాడికి వస్తాలో ఉండేవాడు. అతని శాస్త్రాలు కూడా పూర్తిగా నాకు తెలుసు. అతను ఏంటనేది కూడా మీకు కూడా తెలియాల్సిన అవసరం, ఎందుకంటే చాలామంది కొత్త వాళ్ళు కూడా మీడియా వాళ్ళు ఉన్నారు కాబట్టి. అతను దరిద్రం ఏంటంటే అసలు తింగిరోడు సాదడు కూడా తెలియదు. పెళ్లి కార్డు ఉంటే గబ్బుని భుజం మీద చేసి యానని వాటేసుకునే పరిస్థితి తీసుకొస్తాడు అతను. ఆడికి ఇష్టం లేకపోతే తీర్చుకుంటాడు కూడా. గతంలో బాలవర్ధన్ అని కూడా అతను శాస్త్రం చెప్తున్నా ముందు. గతంలో బాలవర్ధన్ గారు కూడా పాత గన్నంలో ఏదో గిత్తలో దీని గురించి మన ప్రభాకర్ పిలిస్తే బాలవర్ధన్ గారు చీచా అంటాడు ఇప్పుడు కూడా వంశీని. అది వంశీకి తెలుసు, బాలవర్ధన్ ఇవాళ కూడా స్టిల్ బాలవర్ధన్ అంటే మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్ద ఆయన ఏ అని ఇసుకున్నాడు ఇదే వంశీని డాక్టర్ గారు. అది ఈడి పరిస్థితి. ఈడు కరోనాకు ముందు, ఈడే అంటారు, ఇబ్బంది ఏం లేదు నాకు. కరోనాకు ముందు ఏ కన్వెన్షన్లో నేను జూపల్లి సురేష్ పది మంది ఏదో భోజనాలకు వెళ్ళాం. వీడు పార్టీ మారాడు. మా ఏం గొడవలో గతంలో గొడవ కూడా అవలా. నేను ఎదురు నుంచి వస్తుంటే అన్న అని సెకండ్ ఇచ్చి లాగుతున్నాడే, చెయ్యి లాక్కున్నా. ఏంటి దరిద్ర వంశీ, నేను లాక్కోవాల్సిన అవసరం ఏమంటే మేము వస్తాం కానీ అంటే అదేంటి అన్నట్టు మాడతావు, నీకు అవసరం వాళ్ళు నీకు భుజం మీద చేసుకుంటారు, మాట్లాడుకుంటారు, మమ్మల్ని ఎందుకు లాగుతావంటే అన్న ఒకడికి ఒక అలవాటు ఉంటుంది అన్న, ఒకటి డబ్బు తినాలని ఉంటుంది, ఒకటికి అన్న ఇంకోటి ఉంటుంది, ఇంకోటికి ఇంకోటి ఉంటుంది, చెప్పుకోలేని. అలాంటి వాళ్ళు కూడా తప్పదన్న, ఏంటి తొక్క తప్పేది, ఏం పీకుతాను అని కూడా అదే రోజు ఇదే మన జూపల్లి కేకలు వేయటం, బయట రావటం, ఆ కారు ఎన్ని ఎంత స్పీడ్ వచ్చి నాకు తెలియదు, అంత గొడవ పడినాక. సరే అదే పాత ఆడి వ్యక్తిత్వం చెప్తున్నాను ఇప్పుడు వరకు మీకు. తను నిన్న కాక మొన్న పంతొమ్మిదో తారీఖు నాడు ఫస్ట్ మన మార్కెట్ చైర్మన్ గూడపాటి గూడవల్లి నరసయ్య గారు కోర్టుకు వెళ్ళారు. అది కూడా కేసు అదే ఆ రోజున వంశీ కేసుతోనే వీళ్ళు వెళ్ళారు. ఆ యథవా మా ఇళ్ళ మీద ఇళ్ళ మీద ఇళ్ళ మీద దాడి చేశాడు.
కార్లు పగలగొట్టాడు, అర్ల సృష్టించాడు. ఈయన బందరావు మీటింగ్కి వెళ్తే కార్లు ఇప్పుడు ఎమ్మడపడ్డాడు. సిగ్గుండదు వాడికి. ఇతను సెకండ్ ఇచ్చి అన్నగారు నమస్కారం డన్.
నేను సెకండ్ ఏమన్నా అతనైతే లేదు లేదు.
మీరు కాదండి, అతను అతను సెకండ్ తీసుకుని అంటే ఇది వెనకంటే అన్న thanks అన్న మీకు చైర్మన్ ఇచ్చినందుకని ఇతని మీద మీద పడతాం మాట్లాడుతుంది. ఏంటంటే ఇది ఎలా ఉంటుందండి ఇవన్నీ కూడా?
అసలు అతనికే మనకి
గెలవాలి. అలాంటి వాళ్ళం మేము. మేము వెళ్ళి వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేస్తున్నాం, ఇలాంటి పిచ్చివాడు అవుతున్నారు అనమాట. అది బాధ. మన ఆ రోజు లోకేష్ బాబు వచ్చిన రోజు ఏడు అంకెలు ఖర్చు అయింది మాకు. అది అంటే మాకు లేకపోతే మాకేమన్నా ఊరినే కాయుగా అంటాడే లలిత జ్యువెలరీ ఆయన డబ్బులు ఊరినే రావని. మనకేంటంటే పార్టీ అంటే పిచ్చ, పార్టీ అంటే అభిమానం, పార్టీ అంటే మన కార్యకర్తలు అంటే అభిమానం. మనం ఎప్పుడూ రూపాయి ఖర్చు పెట్టుకుని రూపాయి ఎంజాయ్ అంటే మనకు అవకాశం ఉంది, అవకాశం ఉంది, భగవంతుడు ఇస్తున్నాడు.
భగవంతుడు గెలిపించాడు.
పార్టీ అంటే ఇష్టం, పార్టీ మంచి పార్టీ. అది పార్టీ అంటే ఇష్టం కంటే they will do బాగా, they will do good things, అంతేగాని బ్యాడ్ థింగ్స్ ఏం చేయరు కాబట్టి తెలుగుదేశం పార్టీ. అందుకని తెలుగుదేశం పార్టీలో కంటిన్యూ అవుతున్నాం, కంటిన్యూ అవుతాం లైఫ్ లాంగ్. ఆఖరికి చచ్చిపోయే వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాం. అది thank you. ఎదుటి పార్టీకి ఏదో సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. ఇది నేను జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత ఎలక్షన్ బిఫోర్ చాలా స్ట్రాంగ్గా చెప్పా వెంకటరావు గారి గురించి ఎంత మెజార్టీ వస్తుంది. ఎవడో ఐదు రోజుల ముందు ఇంత ఇదిగా చెప్పే దమ్ము వైఎస్ఆర్సీపీలో ఎవరికి లేదు. సరే, మా పార్టీలో వాళ్ళకు కూడా చాలామంది అమ్మో ఎందుకు చెప్పామో అనుకున్నారు. ఇరవై ఐదు వేల మెజార్టీ వస్తుంది ఫస్ట్ టైం అని చెప్పాను. అదే వీడియో ఇది, ఇది ఫైవ్ డేస్ బిఫోర్. అప్పుడు ఇక్కడ ఎక్స్ఎమ్మెల్యే ఎవరో కూడా తెలుసు, ఎలా బిహేవ్ చేసేవాడో కూడా తెలుసు. అయినా మనం ఏం భయపడి ఇది చేయలే. నేనేదో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అన్నారు కాబట్టి ఇది ప్రూఫ్తో చెబుతున్నా.